ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేకమైన జ్యోతిష్య కార్యక్రమానికి మరియు మాతా మా కుటుంబ సభ్యులందరికీ కూడా మా సాదర స్వాగతం. జై మహాలక్ష్మీదేవి జై. ఈ రోజు మీరందరికీ గొప్ప ఉత్సాహంతో స్వాగతం. ఈ రోజు నేను చెప్పబోయే సమాచారం మీ అందరికీ కూడా చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. మీరు దాన్ని ఎప్పటికీ మర్చిపోలేరు. నా అభ్యర్థన ఏమిటంటే గతంలో చేసినట్లుగా చేయకండి, ఎందుకంటే జరగబోయే సంఘటన చరిత్రలో నిలిచిపోతుంది. అవును, నేను దాచిపెట్టి మాట్లాడను, నేను నిజం చెప్తున్నాను. మిత్రులారా, ఒక నోటీసు నమోదు అయ్యే అవకాశాలైతే ఉన్నాయి. అవును, మీ అదృష్టంలో ఒక నోటీసు అనే చిన్న ఉత్తరం మీకు అందబోతుంది. దాన్ని చూసి మీ జీవిత వ్యవస్థ మొత్తం కదిలిపోతుంది. అయితే ఇప్పుడు మీరు దీనిని చూసి అంతగా భయపడవలసిన అవసరమైతే లేదు, ఎందుకంటే మీకు దేవుడిపై పూర్తి నమ్మకం ఉంది కదా. ఆయన ఏది చేసినా సరే అది మన మంచికే చేస్తాడని, ఈ అద్భుతమైన సంఘటనలు కూడా మీ మంచికే జరుగుతుందని మాకు కనిపిస్తుంది. దీని పేరు నోటీసు అయినప్పటికీ ఇది దేవుడు పంపిన ఒక సందేశం. ఇది కేవలం అదృష్టవంతులకు మాత్రమే లభిస్తుంది. మిత్రులారా, మీ జీవితంలో ఏ సమస్య నడుస్తుందో, అది మీ సమయాన్ని వృధా చేస్తుందో, మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదో, ఈ రోజు ఆ సమస్యను మేము తుడిచిపెట్టేస్తాము. ఎందుకంటే మేము మీతో కొన్ని విషయాలను పంచుకోబోతున్నాము. వాటి విలువ డబ్బుతో కూడా కొలవలేనిది. కానీ ఒక విషయం నిజం, ఈ జ్యోతిష్య కార్యక్రమం మిమ్మల్ని ఇబ్బందుల నుండి బయటపడేస్తుంది. మీరు తరువాత మీరు మా జీవితంలోని చిక్కుముడులను విప్పారు అని అంటారు. నిజం చెప్పడం ప్రారంభించడానికి ముందు మీ అందరికీ నా హృదయపూర్వక కోరిక, ఒక భావన ఉంది కాబట్టి ఆ భావనను మీరు విస్మరించవద్దు. ఈ వీడియోను ఆ శంకరుడి పేరు మీద లైక్ చేసి మీ అమ్మ కోసం అనగా జై మహాలక్ష్మి మరియు ఓం నమ శివాయ అని నిజమైన భక్తితో చెప్పండి. వారి గొప్ప ఆశీర్వాదం ఎప్పుడు మీపై ఉంటుంది. మీ కుటుంబంలో మా లక్ష్మీదేవి పేదరికం, సుఖాల కొరత ఉండనివ్వదు. ఎందుకంటే మా లక్ష్మీదేవిని లేదా తమ తల్లిని నిజంగా ప్రేమించేవారు ఎంతైనా చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే తల్లి కోసం సంపద ఏమి కాదని మీ ప్రపంచానికి తెలుసు. అందరూ వారి ఆశీర్వాదం పొందడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అవును, మీకు కూడా వారి గొప్ప ఆశీర్వాదం కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో జై మహాలక్ష్మి, ఓం నమ శివాయ అని తప్పకుండా రాయండి. మిత్రులారా, కొంతమంది మనసులో ఒక ప్రశ్న మొదలవుతుంది, అది మాకు తెలుసు. ఈ రోజు ఈ కొత్త ఆపద ఏమిటి? ఇది చూడడానికి భయంకరంగా ఉంది, కానీ దాని ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఎందుకంటే చూడడానికి మంచిగా లేనిది కొన్నిసార్లు చాలా లాభాలనిస్తుంది. దేవుడు మనం చాలా నిరాశతో ఉన్నప్పుడు, ఏదైనా సమస్యతో ఓడిపోతున్నామని భావిస్తున్నప్పుడు ఏదో ఒక వార్త పంపి మన సమస్యను పూర్తిగా అంతం చేస్తాడు. ఈ రాశి వారికి చాలా కాలంగా ఏదో ఒక సమస్య ఉండి ఉంటుంది. దానివల్ల మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. బహుశా మీరు పైవాడి సహాయం కోరి ఉంటారు. కానీ అర్థం చేసుకోండి, ఈ సమస్య మీ కోసం సహాయాన్ని తీసుకువచ్చిందని. మీరు శాంతంగా మరియు మధురమైన మాటలతో చాలా సంవత్సరాలుగా ఉన్న టెన్షన్లు ఈ రోజు ముగించబోతున్నారు. అది కూడా ఆ భోళా శంకరుడు మరియు మా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో. మీకు మా మాటలపై నమ్మకం లేకపోతే చింతించకండి. మీరు మీ కళ్లతో సాక్ష్యం చూసినప్పుడు తప్పకుండా నమ్ముతారు. ఎందుకంటే ఏదైనా అబద్ధం కావచ్చు, కానీ దేవుడు పంపిన సంకేతాలు, దేవుడు ఇల్లు నుంచి వచ్చిన ప్రకటనలు ఎప్పటికీ అబద్ధం కావు. వాటిని అబద్ధం చేయగలిగిన శక్తి ఎవ్వరికీ లేదు. అవును, ఈ రోజు ప్రజలందరూ తమ జీవితంలో ప్రతి విషయంలోనూ నిండి ఉండాలని కోరుకుంటారు. ఏ విషయం కోసం ఎదురు చూడకూడదు. ఎల్లప్పుడూ గెలుపు తమ పక్షంలోనే ఉండాలని కోరుకుంటారు. చాలా మందికి ఈ కోరిక ఉంటుంది. బహుశా మీకు కూడా ఉంటుంది. కొంతమంది తమ జీవితాన్ని నిర్మించుకోవడానికి కృషి చేస్తున్నారు. మరి కొంతమంది తమ జీవితాన్ని పాడు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రపంచం మాటలు విన్నప్పుడు తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఈ ప్రపంచం పెద్ద పెద్ద మాటలు చెబుతుంది, కానీ సమయానికి సహాయం చేయదని మీకు తెలుసు. మీరు మీ హృదయం మాట వింటే చిన్న చిన్న ప్రయత్నాలు చేసినా గొప్పవి సాధించి చూపిస్తారు. ఎందుకంటే మా నిర్ణయాలు మన హృదయం నుండి వస్తాయి కాబట్టి మనం మన కోసం తీసుకునే నిర్ణయాలు నిజంగా లాభదాయకంగా ఉంటాయి. మీకు మా మాటలపై నమ్మకం లేకపోతే ప్రయత్నించి చూడండి. మీ హృదయం నుండి ప్రతి పని చేయండి. మీరు ఎల్లప్పుడూ విఫలమవుతున్నా, విజయం సాధించలేకపోతున్నా మీరు మీ మనసుకు నచ్చినట్లుగా చేయడం ప్రారంభించినట్లయితే, మీరు మీ సొంత కాళ్లపై నిలబడి ఈ ప్రపంచాన్ని నడిపించడం నేర్చుకున్నట్లయితే అప్పుడు ప్రతిదీ మీ పక్షంలోకి వస్తుంది. ప్రజలు కష్టాల్లో, బాధల్లో ఉన్నప్పుడు దేవుడిని గుర్తు చేసుకుంటారు. సుఖంగా ఉన్నప్పుడు మర్చిపోతారు. అందుకే ఎల్లప్పుడూ భగవంతుణ్ణి గుర్తు చేసుకోవాలి. మీ జీవితంలో సంతోషం ఉన్నా, సుఖం ఉన్నా లేదా దుఃఖం ఉన్నా సరే. మిత్రులారా, కొన్నిసార్లు ప్రజలు తమ జీవితంలో కొన్ని విషయాల పట్ల చాలా అహంకారం చూపిస్తారు. తమ కంటే గొప్పవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని వారు భావిస్తారు. ఈ అహంకారమే మనిషిని నాశనం చేస్తుంది. కొన్నిసార్లు మనిషి అహంకారం చూపిస్తాడు. దాని ప్రభావం వారి భవిష్యత్తు జీవితంపై పడుతుంది. వారి భవిష్యత్తులో చాలా కోల్పోవలసి వస్తుంది. ఒక మనిషిలో ఏదైనా విషయం పట్ల అహంకారం వచ్చినప్పుడు అతని నాశనం ప్రారంభమైందని అర్థం చేసుకోవాలి. మిత్రులారా, ఒక రాయి నీటిలో పడినప్పుడు అది తన బరువుతో మునిగిపోతుంది. ఒక మనిషిలో అహంకారం, గర్వం వచ్చినప్పుడు ఆ గర్వం కారణంగానే అతను జీవితంలో నాశనమవుతాడు. అందుకే ఎప్పుడు ఏ విషయం గురించి గర్వపడకూడదు. ఇది మనిషిని నాశనం చేయడంలో ఎప్పుడు ఆలస్యం చేయదు. అందుకే మా గురువుల ఈ మాటలను తప్పకుండా గుర్తుంచుకోండి. మిత్రులారా, మీలో ఎప్పుడైనా ఏదైనా విషయం పట్ల అహంకారం వస్తే దేవుడిని క్షమించమని వేడుకోండి. దేవుడా, మాకు ఏదైనా తప్పు జరిగితే మమ్మల్ని క్షమించు అని చెప్పండి.
మిత్రులారా, జీవితంలో ఈ ప్రతిదీ దేవుడిచ్చినదే. ఎందుకంటే మీరు ఖాళీ చేతులతో వచ్చారు, ఖాళీ చేతులతోనే వెళతారు. మళ్ళీ ఎందుకు జీవితంలో ఆ అహంకారం? అది ఏ వస్తువును మీరు తీసుకెళ్లరు. మా గురువులు ఎలా అంటారు, మీరు అందరితో ఎంత సంతోషంగా ఉంటే, ఎంత సంతోషాన్ని పంచుకుంటే మీ జీవితంలో ఎల్లప్పుడూ ఆనందం ఉంటుంది. స్నేహితులారా, మీరు సంతోషం కోసమే పనిచేస్తే మీకు సంతోషమైతే లభించదు. కానీ సంతోషంగా పనిచేస్తే మీకు జీవితంలో ఆనందంతో పాటు విజయం కూడా లభిస్తుంది. దేవుడు లీల చాలా సూటిగా ఉంటుంది. దేవుడు అద్భుతం చాలా సులభం. దేవుడు మనిషికి వారి కర్మల ప్రకారం ఫలితం ఇస్తాడు. వారి కర్మల ప్రకారమే వారి జీవితం కూడా ఉంటుంది. ఎక్కడో చూస్తే మీరు మీ జీవితంలో ఎల్లప్పుడూ మంచి పనులు చేస్తారు, ఎల్లప్పుడూ మంచి మార్గంలో నడుస్తారు. మీరు జీవితంలో ఎప్పుడూ అహంకారం చూపలేదు, చెడు మార్గంలో నడవలేదు. మీ కర్మ ఎల్లప్పుడూ చల్లని భావనలాగా అందంగా ఉంటుంది. మీరు జీవితంలో ఎల్లప్పుడూ సరైన మార్గాన్ని ఎంచుకొని ముందుకు సాగుతారు. దానికి ఫలితాన్ని ఈరోజు ఆ మహాశివుడు మీకు ఇవ్వబోతున్నాడు. మిత్రులారా, దేవుడు ఆ శంభో శంకరుని గొప్ప దయ మీపై పడబోతుంది. ఆ దేవుడి దయ వల్ల మీ జీవితం ఈరోజు ప్రకాశవంతంగా మెరవబోతుంది. మరియు సూర్యుడు ఉదయం ఉదయించినప్పుడు ప్రపంచమంతా వెలుగుతో నిండినట్లే ఇప్పుడు మీ జీవితంలో కూడా దేవుడి దయ వల్ల సంతోషాల వెలుగు నిండిపోనుంది. మిత్రులారా, మీ నమ్మకం ఈ రోజు సఫలం కాబోతుంది, స్థిరంగా ఉండబోతుంది. దేవుడిపై నమ్మకం ఉంచేవారి నమ్మకాన్ని దేవుడు ఎప్పుడు చెదరగొట్టడు. స్నేహితులారా, దేవుడి ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు కానీ అన్యాయం అయితే ఉండదు అని అంటారు కదా. ఈ రోజు కాకపోతే రేపు దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఇచ్చినప్పుడు పైకప్పు చిల్లు పడేలా ఇస్తాడు. కొత్త విజయ మార్గాలు తెరుచుకుంటాయి. కొత్త కొత్త విజయాలు కూడా ఈ రోజు మీకు లభించబోతున్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభించబోతుంది. మీరు మీ ఉద్యోగ రంగంలో ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతుంటే, మీ సమస్య మీకు చాలా కాలంగా బాధ పెడుతుంటే, మీ ఆ సమస్య ఈ సమయంలో ఆ సమస్య ఇప్పుడు సరైపోతుంది. దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. అదే విధంగా కోర్టు వ్యవహారాలకు సంబంధించిన ఏదైనా సంతోషకరమైన నోటీసు మీకు లభించవచ్చు. మీ కోర్టు వ్యవహారాల్లో ఏదైనా చిక్కుముడి ఉంటే ఈ సమయంలో ఆ చిక్కుముడి దూరమవుతుందని కనిపిస్తుంది. మీ జీవితంలో ఆ సమస్య నుండి ఈ రోజు మీకు విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో ఎవరితోనూ ఎటువంటి వివాదం, గొడవ లేదా పోరాటానికి దూరంగా ఉండాలి. మీరు ఈ సమయంలో ఇలాంటి విషయాలకు దూరంగా ఉండాలి. అది మీకు చాలా ప్రత్యేకమైనది మరియు చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. ఈ సమయంలో ప్రజలతో ఎక్కువగా మాట్లాడకండి. ఏదైనా వివాదం జరిగితే మీరు దానికి దూరంగా ఉండండి, లేదా గొడవ పడడం వల్ల మీకు నష్టం జరగవచ్చు. మీరు చాలా ఇబ్బంది పడవలసి రావచ్చు. కాబట్టి మీరు ఈ విషయాలను ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిన అవసరమైతే ఉంది. ఈ విషయాలన్నీ మీరు ఎప్పుడు గుర్తుంచుకోండి. మంచి కర్మలు ఉన్నవారు మంచి మనుషులు. ఎవరికి చెడు చేయని వారు వారికి ఎప్పుడు చెడు జరగదు.
ఈ రోజు మీ మంచి కర్మల ఫలితం, మీరెప్పుడు చేస్తూ వచ్చిన కృషి ఫలితం, మంచి చేసేవారికి ఎప్పుడు మంచే జరుగుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో అలాంటి అద్భుతమైన మార్పు రాబోతుంది. మరియు మీరు సొంత వ్యాపారం చేసేవారికి, సొంత పని చేసేవారికి కూడా ఈ రోజు చాలా ప్రత్యేకమైనది, చాలా అదృష్టకరమైనది, చాలా శుభప్రదమైనది. వారికి ఈ సమయంలో జీవితంలో గొప్ప అవకాశం, గొప్ప లాభం లభించనుంది. అది వారికి చాలా సంతోషాన్నిస్తుంది. ఈ లాభం వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అవును మిత్రులారా, ఇప్పుడు మీ జీవితంలో ఏ పని చెయ్యలేరని అనుకుంటున్నారో అది జరిగిపోతుందని చెప్పాలనుకుంటున్నాము. ఏ రంగంలో విజయం సాధించలేరని అనుకుంటారో అక్కడ కూడా మీకు విజయం లభిస్తుంది. మీరు మీ జీవితంలో మీ వృత్తి కోసం ఏదైనా గొప్ప అవకాశం కోసం చూస్తుంటే ఈ సమయంలో మీకు చాలా మంచి అవకాశం లభిస్తుంది. మీకు చాలా ఎక్కువ లాభం కూడా లభించబోతుంది. తమ జీవితంలో ఏదైనా పెద్ద సుఖాల కోసం కలలు కంటున్న వారికి అలాంటి కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. మహాశివుడి ఆశీర్వాదం మీపై ఉండబోతుంది. మీ ప్రతి పని పూర్తవుతుంది. ఏ పని అయితే మీ చేతుల నుండి జారిపోతుందో, అది మీకు జరగదని మీరు అనుకుంటున్నారో అలాంటి పనులలో కూడా ఇప్పుడు మీకు విజయం లభిస్తుంది. జీవితంలో చాలా గొప్ప లాభాన్ని ఇస్తుంది. చాలా కాలంగా కోరుకుంటున్న చోటికి బదిలీ కావాలనుకునే కోరిక పూర్తవుతుంది. తమ వ్యాపారాన్ని విస్తరించుకునే వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో కొత్త దుకాణం లేదా కొత్త వ్యాపారం చేసే అవకాశాలు ఏర్పడుతున్నాయి. అలాగే మీరు చేయకూడని పనుల గురించి కూడా తెలుసుకుందాం. ఏ విషయం గురించి కూడా గర్వం లేదా అహంకారం చూపకూడదు. ఇది మనిషిని నాశనం చేస్తుంది. ఎప్పుడు చెడు మార్గంలో నడవకూడదు. మంచి పనులు మాత్రమే చేయాలి. ఈ రోజు ఎవరితోనూ ఎటువంటి గొడవలు, పోరాటాలు లేదా వివాదాలకు దూరంగా ఉండండి. ఏదైనా కొత్త వ్యాపారం లేదా దుకాణం ప్రారంభించేటప్పుడు తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. శ్రేయోభిలాషుల సలహా తీసుకోండి. ఎప్పుడు ఇతరుల నుంచి చెడుగా ఆలోచించకూడదు. ఎప్పుడు మంచిగా ఉండాలి. ప్రజలతో ఎక్కువగా మాట్లాడడం మానుకోవాలి, ముఖ్యంగా వివాదాలు జరిగే చోట, ఎందుకంటే అది మీకు నష్టాన్ని కలిగించవచ్చు. ఈ జాగ్రత్తలు పాటిస్తే ఎటువంటి నష్టం జరగకుండా మంచి ఫలితాలను పొందవచ్చు. అలాగే ఈ రోజు చేయవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. మీరు సంతోషంగా ఉన్న, దుఃఖంలో ఉన్న ఆ భగవంతుణ్ణి ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఆయన ఏది చేసినా సరే అది మన మంచికే చేస్తారు. ప్రపంచం మాటలు కాకుండా మనసు చెప్పినట్లుగా నడుచుకోవాలని, అప్పుడే విజయం సాధించగలమని తెలుస్తుంది. ఎల్లప్పుడూ మంచి పనులు చేస్తూ మంచి మార్గంలో నడవాలి. ఇతరులకు చెడు కోరకుండా అందరితో మంచిగా వ్యవహరించాలి. ఎప్పుడైనా గర్వం లేదా అహంకారం వస్తే వెంటనే దేవుడిని క్షమించమని వేడుకోండి. అందరితో సంతోషంగా ఉండాలని, సంతోషాన్ని పంచాలని, అప్పుడే జీవితంలో ఆనందం లభిస్తుందని తెలుస్తుంది.
ఈ రోజు సోమవారం కాబట్టి ఉదయం లేచి స్నానం చేసిన తరువాత సమీపంలోని శివాలయానికి సందర్శించి శివలింగానికి పాలు, నీరు, తేనెతో అభిషేకం చేయండి. శివుడికి బిల్వపత్రాలు సమర్పించడం చాలా శుభప్రదం. వీలైతే బిల్వపత్రాలు సమర్పించండి మరియు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ మనసుకు శాంతిని, స్థిరత్వాన్ని ఇస్తుంది. కొద్దిసేపు శివుడిని ధ్యానించడం వల్ల మీ సమస్యలు తొలగిపోయి సానుకూల శక్తి పెరుగుతుంది. ఈ పరిహారం మిమ్మల్ని ఈ రోజు మరింత ప్రశాంతంగా, ధైర్యంగా ఉండేలా చేస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి కూడా ఇది చాలా సహాయపడుతుంది. మరియు తులారాశి వారికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు శివుడికి ప్రీతికరమైన రంగు తెలుపు, లేత నీలం మరియు వెండి రంగులు. ఈ రంగు దుస్తులు ధరించడం లేదా ఈ రంగు వస్తువులను ఉపయోగించడం వల్ల మంచి జరుగుతుంది. మరియు ఈ రోజు మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్య రెండు మరియు తొమ్మిది సంఖ్య కలిసి వస్తుంది. ఈ రోజు శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు శివుడిని పూజించడం వల్ల అనేక మంచి ఫలితాలు పొందుతారు. తులారాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి, లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.